Super star Krishna గారు ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. బుర్రిపాలెం బుల్లోడుగా తెలుగు వెండితెరకి పరిచయమై అల్లూరి సీతారామరాజుగా నేటికి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. ముఖ్యంగా ప్రొడ్యూసర్ల హీరోగా సినిమా ఇండస్ట్రీలో ఎనలేని కీర్తి ప్రతిష్టలని అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆయన భౌతికంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన సినిమాలతో నేటికి ప్రతి ఒక్కరి గుండెల్లో చిరంజీవిగా నిలిచిపోయిన నేపథ్యం. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారి ఎనిమిది ఎనభై ఒకటవ పుట్టినరోజు మే ముప్పై ఒకటవ తారీఖున అవ్వడంతో ప్రతి ఒక్కరూ కృష్ణ గారిని గుర్తు చేసుకుంటూ ఉంటే, ముఖ్యంగా కృష్ణ గారి కుటుంబ సభ్యులు, అందులోనూ ప్రిన్స్ మహేష్ బాబు తన తండ్రి లేని బాధని గుర్తు చేసుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ, నానా నువ్వెప్పుడు మా గుండెల్లో నిలిచిపోయి ఉంటావు, ప్రతి క్షణం నేను నిన్ను మిస్ మిస్ అవుతూనే ఉన్నాను అంటూ ఎమోషనల్ గా పోస్ట్ పెట్టిన నేపథ్యం. ఇదిలా ఉంటే మరి సూపర్ స్టార్ కృష్ణ గారితో కూడా మంచి అనుబంధాన్ని ఏర్పరచుకున్న నరేష్ అవ్వడానికి సొంత కొడుకు కాకపోయినప్పటికీ విజయ నిర్మల గారి కొడుకుగా, ముఖ్యంగా విజయ నిర్మల గారితో ఎంత అనుబంధం ఉందో కృష్ణ గారితో కూడా ఆయనకి అంతే అనుబంధం ఉంది. ఇదిలా ఉంటే కృష్ణ గారి ఎనభై ఒక పుట్టినరోజు నేపథ్యంలోనే నరేష్ ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కృష్ణ విజయ నిర్మల గారు ఉన్న హోమ్ టూర్ని చూపించడం జరిగింది. ఆ ఇంట్లోని అణువణువున ప్రతి గదిలోనూ ప్రతి చోట ఉన్న ప్రతి ఒక్క విశేషాన్ని, దాని వెనుక ఉన్న జ్ఞాపకాన్ని, దానికి సంబంధించిన విషయాన్ని, సంఘటనని ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎంతో గొప్పగా చెప్పుకురావడం జరిగింది. ఇక ఆయన ఆ ఇంటి గురించి మాట్లాడుతూ ఇల్లు అంతా ప్లేస్ మొత్తం కలుపుకొని దాదాపు పన్నెండు ఎకరాలకు పైగానే ఉంటుందని, అప్పట్లో విజయ నిర్మల మరియు కృష్ణ గారు కొనుక్కున్నప్పుడు చాలామంది ఇండస్ట్రీలో వాళ్ళు కృష్ణ గారిని ఏంటి అలా మూలకు తోసేశారు అని అనుకున్నారు. అప్పట్లో కొన్నప్పుడు ఎకరం ఓ లక్ష రూపాయలు కూడా పలికిందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం కొన్ని వందల కోట్ల పైమాటే అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇంకా నరేష్ గారు మాట్లాడుకొస్తూ విజయ నిర్మల గారు కృష్ణ గారు ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు జ్ఞాపకాలని, పైగా వాళ్ళు చదివిన పుస్తకాలు కావచ్చు, వాళ్ళు నటించిన సినిమాలు కావచ్చు, సంపాదించుకున్న అవార్డులు కావచ్చు, మొమెంటోస్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళు ఉన్నప్పుడు ఎలాగైతే పెట్టుకున్నారో నేటికి కూడా అలానే ఆ స్థానం నుంచి వాటిని కదపకుండా చెక్కు చెదరకుండా అలానే భద్రపరిచాను అంటూ నరేష్ గారు చెప్పుకురావడం జరిగింది. అమ్మగారు పోయిన తర్వాత అమ్మ మీద ప్రేమతో కృష్ణ గారు అమ్మకి ఒక శిలా విగ్రహాన్ని కట్టించడం, అమ్మ పాదాలని బంగారంతో తయారు చేసిన పాదాలను కూడా పెట్టించి ఎప్పుడూ జ్ఞాపకంగా చూసుకుంటూ ఉండేవారు. ఇక కృష్ణ గారు కూడా పోయిన తర్వాత ఈ ఇంటికి రాకపోకలు తగ్గిపోతున్నాయి అని అనిపించి అప్పుడప్పుడు నేనే వచ్చి ఇక్కడ ఉండి వెళ్తూ ఉంటాను. ఈ ఇంట్లో ఉంటే నాకు అమ్మతోనూ మరోపక్క కృష్ణ గారితో ఉన్నట్టుగా అనిపిస్తుంది. చాలా ధైర్యంగా ఎంతో ఆనందంగా ఉంటుంది అని నరేష్ గారు తన తల్లితో ఉన్న అనుబంధాన్ని, అంతేకాకుండా కృష్ణ గారితో ఏర్పడ్డ అనుబంధం గురించి కూడా మాట్లాడ మాట్లాడుకురావడం జరిగింది.
ఇంకా చెప్పుకొస్తూ కృష్ణ విజయ నిర్మల గారు వాళ్ళిద్దరూ ఎంతో అనుయాన్యంగా ఉండేవారని, కృష్ణ గారి కోసం అమ్మ ప్రత్యేకంగా పైన ఉన్న బెడ్రూమ్ పక్కనే ఇంకో కిచెన్ కూడా కట్టించుకొని ఆయనకి ఎప్పుడు ఏది కావాలన్నా ఎలా ఉన్నా సరే ప్రేమగా వండి పెడుతూ ఉండేది. ఇద్దరూ కలిసి కూర్చొని పుస్తకాలు చదువుతూ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ చదవడం అంటే చాలా ఇష్టం. ఎన్నో పుస్తకాలు చదవడం, వాళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమాల గురించి, మరోపక్క మహేష్ సినిమాల గురించి కూడా మాట్లాడుకునేవాళ్ళు. కృష్ణ గారికి మహేష్ బాబు అంటే పంచప్రాణాలు. ఇక అమ్మకైతే చెప్పనవసరమే లేదు. చివరి రోజు వరకు కూడా అమ్మ మహేష్ గురించి ఎంత తలుచుకుందో అంటూ ఆయన కృష్ణ గారి పుట్టినరోజు నాడు మాట్లాడిన ఈ మాటలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇంకా చెప్పుకొస్తూ ఈ అన్ని విషయాలు మాత్రమే కాదు, వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పటి జ్ఞాపకాలని ప్రతి ఒక్కటి అది అణువంతు కూడా ఎక్కడా పోకుండా చెక్కు చెదరకుండా ఉండాలని ఒక మ్యూజియం కూడా కట్టించాలని, ఆ మ్యూజియంలో కృష్ణ గారివి విజయ నిర్మల గారికి సంబంధించిన ప్రతి విషయం, వాళ్ళు వాడిన వస్తువులు కావచ్చు, వాళ్ళు వేసుకున్న బట్టలు కావచ్చు, వాళ్ళు సంపాదించుకున్న అవార్డులు కావచ్చు, మొమెంటోలు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, ప్రతి ఒక్కటి వాళ్ళ సినీ వ్యక్తిగత ప్రయాణాన్ని తెలియజేసే ప్రతి ఒక్కటి అభిమానులకి చూపించాలని అనుకుంటున్నాను. అందుకే త్వరలోనే వాళ్ళిద్దరి పేరు మీద వాళ్ళిద్దరూ కలిసి కట్టుకున్న ఈ ఇంట్లోనే ఒక విజయకృష్ణ అనే మ్యూజియంని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాను అంటూ నరేష్ గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదండి మరి మొత్తానికి కృష్ణ గారి ఎనభై ఒకటో పుట్టినరోజున నరేష్ గారు చెప్పిన ఈ మాటలే ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.